ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల డిపార్ట్మెంటల్ పరీక్షలకు సంబంధించి డిపార్ట్మెంటల్ టెస్ట్ ఫలితాలు అయితే విడుదలవడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి నిర్వహించే డిపార్ట్మెంటల్ పరీక్షలు ఏవైతే ఉంటాయో ఆ విధిలో భాగంగా వాటికి సంబంధించి ఫలితాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ప్రభుత్వ శాఖల్లో పని చేస్తున్న ఉద్యోగుల డిపార్ట్మెంటల్ పరీక్ష ఫలితాలను ఏపీపీఎస్సి విడుదలైతే చేసిందనమాట. ఫలితాలను ఏపీపీఎస్సి వెబ్సైట్లో ఉంచినట్లు కార్యదర్శి పి రాజబాబు గారు అయితే తెలపడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే ఉద్యోగులు ఈ డిపార్ట్మెంట్ల పరీక్షలు రాశారో వారైతే చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ అంటే ఉద్యోగులకు సంబంధించి ఏవైతే టెస్ట్ రాశారో దాంట్లో భాగంగా వారికి సంబంధించిన రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్.